మీ దగ్గర ప్రాపర్టీ ఉంది, అమ్మాలనుకుంటున్నారా? లేదా మీరు ఒక మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా ఈ వామా ప్రాపర్టీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ ప్రాపర్టీకి ప్రమోషన్ వామా ప్రాపర్టీస్తోనే సాధ్యం. హైదరాబాద్ మహానగరంలో చాలా మందికి ప్రాపర్టీస్ ఉంటాయి. మరికొంతమందికి ఎలాగైనా నాకు ప్రాపర్టీ ఉండాలి, నాకంటూ ఒక ప్రాపర్టీ ఉండాలి, నాకంటూ ఎలాగైనా ప్రాపర్టీ కొనుక్కోవాలని కొని మరికొంతమంది అనుకుంటారు. మరి ఈ అమ్మే వ్యక్తికి కొనే వ్యక్తులు ఎవరుంటారో తెలియదు, ఈ కొనే వ్యక్తికి ఎవరు అమ్ముతారో తెలియదు. నేను చాలా సందర్భాల్లో నేను వింటూ ఉంటాను ఏంటంటే, ఒరే ఇక్కడే మొన్నే నాకు ఇండివిజువల్ హౌస్ కొనుక్కున్నాను రా అని అంటాడు ఒక వ్యక్తి. అదే గ్రూపులో ఉన్నటువంటి ఒక వ్యక్తి అంటాడు, రే నేను ఎప్పటి నుంచో తిరుగుతున్నాను రా, అసలు నువ్వు ఇంటి గురించి ఆలోచించవు, నీకు ఎలా దొరికిందిరా అని ఒక వ్యక్తి అంటాడు. కానీ ఒక వ్యక్తి అదే లొకాలిటీలో ఎప్పటి నుంచో ఇల్లు కొనాలనే ప్రాపర్టీ అంటే చాలా ఆసక్తిగా తిరుగుతూ ఉంటాడు. కానీ ఆ లొకాలిటీలో కానీ తనకు తెలియదు ఎవరు అమ్ముతున్నారో ఏంటి అనేది. అలాంటి వ్యక్తులకి ఏంటంటే ఈ ఛానల్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఏ ప్రాపర్టీ అమ్మాలన్నా అది అగ్రికల్చర్ ల్యాండ్ అవ్వచ్చు, ఫ్లాట్ అవ్వచ్చు, ప్లాట్స్ అవ్వచ్చు, ఇండివిజువల్ హౌస్ అవ్వచ్చు, పెంట్ హౌసెస్ అవ్వచ్చు, ఏదైనా సరే అవ్వచ్చు. ఏదైనా ప్రాపర్టీ మీరు అమ్మాలనుకుంటే ఈ ఛానల్ కింద ఒక డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్లో జాయిన్ అయ్యి మీ ప్రాపర్టీకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మేము ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఒక వీడియో తీసి మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా యొక్క ఉద్దేశం ఫ్లాట్ కొనడం అది గట్ట కాదు. ఎందుకంటే లొకాలిటీ అంటే కొన్ని లొకేషన్స్లో కొంతమందికి కొనాలని చాలా ఆసక్తి ఉంటుంది, కానీ ఆ లొకాలిటీలో ఎవరు అమ్ముతారో తెలియదు. అందుకని మీరు యొక్క ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇచ్చిన తర్వాత మీ ఇన్ఫర్మేషన్ని మేము తీసుకొని ఆ వీడియోని మేము క్రియేట్ చేసి మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ ద్వారా ఆ వీడియోస్ చూస్తారో ఆ వీడియోస్ చూసిన వ్యక్తికి ఆసక్తి కలిగినట్లయితే మిమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. అప్పుడు ఆ ప్రాపర్టీ గురించి మీ ఇరువురు అంటే మీ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత నచ్చితే దాన్ని కొనుగోలు చేసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క అవకాశాన్ని మీరు కోల్పోకూడదనే ఉద్దేశంతోనే కింద ఉన్న గ్రూపులో అదే ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్లో జాయిన్ అవ్వమని చెప్తున్నాను. ఇలాగే మీకు ఎవరైనా ప్రాపర్టీ కొనాలన్నా కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ ఛానల్ యొక్క లింక్ని షేర్ చేయండి. ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో కూడా. ఎందుకంటే ఏ మంచి అవకాశాన్ని కూడా మీరు కోల్పోకూడదు అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. అయితే మీరు ప్రాపర్టీ ఇది అది అనకండి, మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే చాలు. మీరు కరెక్ట్గా డిసైడ్ అయ్యి ఈ ప్రాపర్టీ నేను అమ్మాలనుకుంటున్నాను ఇది అనుకుంటే ఆ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేస్తే మీరు మీరు దానికి సంబంధించి వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే వామా ప్రాపర్టీస్ ఏంటంటే మీ ప్రాపర్టీ ప్రమోషన్ వామా ప్రాపర్టీస్తోనే సాధ్యం. ఇది గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్లోనే కాదు, మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మీరు మీకు సంబంధించిన ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. రెండవది, మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే కింద గ్రూపులో ఉన్నటువంటి లింక్లో జాయిన్ అవ్వండి.